ఛానల్లోకి స్వాగతం. మిథున రాశి వారి యొక్క ఇంటిని నాశనం చేయటానికి 15 ఏళ్లుగా ప్రయత్నం చేస్తుంది వీరే. త్వరగా వారెవరో తెలుసుకోండి, లేదంటే మీ ఇల్లు మొత్తం సర్వనాశనం చేసేస్తారు. అయితే మిథున రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే 15 సంవత్సరాలుగా మీ యొక్క ఇంటిని నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు ఎవరు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ మిథున రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులనే చెప్పుకోవాలి. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా కానీ ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. అలాగే అందరినీ ప్రేమించి మనస్తత్వం కలిగి ఉంటారు. అందాన్ని ఆరాధిస్తారు. అలాగే సంగీతంపై వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే మిథున రాశివారు సాంకేతిక విద్యలో కూడా రాణించగలుగుతారు. ప్రజాకర్షణను కూడా పొందుకుంటారు. ఓపిక కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఓపికతో ఫలితాల కోసం ఎంతకాలమైనా ఎదురుచూస్తారు. అయితే వీరు ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. ఇటువంటి మంచి లక్షణాలు మిథున రాశి వారికి ఉన్నప్పటికీ వీరి జీవితంలో అనేక సంవత్సరాలుగా అనేక రకాలైనటువంటి బాధలు వీరిని వెంటాడుతూ ఉన్నాయి. ఇక జీవితంలో మాకు మంచి రోజులు రావా అనే ఒక డిప్రెషన్లోకి కూడా వీరు వెళ్లిపోతున్నారు. దీనికి కారణం 15 సంవత్సరాలుగా మీ ఇంటిని నాశనం చేయటానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారు. ఆ వ్యక్తుల వల్ల మీ యొక్క గృహంలో ప్రశాంతత అనేది లేకుండా పోయింది. ముఖ్యంగా మీ ఇరుగు పొరుగున ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట మీతో పిచ్చాపాటి మాట్లాడే వ్యక్తులు కావచ్చు, లేకపోతే కనుక మీరు వ్యాపారం చేసే చోట కూడా అక్కడి వ్యక్తులు కావచ్చు, మీ యొక్క పర్సనల్ విషయాలు అన్నీ కూడా గుడ్డిగా వారిని నమ్మేసి వారితో మీరు చర్చిస్తూ ఉంటారు. అయితే వారు మీకు ఎటువంటి సలహాలు ఇస్తారంటే ఆ సలహాలు మీరు పాటించడం ద్వారా మీ కుటుంబ సభ్యులతో మీకు విభేదాలు వస్తూ ఉంటాయి. అలాగే మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నట్లుగానే చేస్తారు. మీ కుటుంబ సభ్యులతో మీరు గొడవలు పెట్టుకునేలాగా చేస్తారు. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా మీకు కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ సలహాలు పాటించడం ద్వారా మీకు ఫలితం ఏ విధంగా ఉంటుందంటే మీరు ఖచ్చితంగా దాని మూలంగా ఆర్థిక పురోగతికి బదులుగా ఆర్థికంగా దిగజారిపోయే పరిస్థితులను ఎదుర్కొంటారు. దీనికి కారణం ఆ వ్యక్తులు కాబట్టి మీరు ఎవరితో అయితే మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు చర్చిస్తున్నారో వారు ఇచ్చే సలహాలు పాటించే ముందు మీరు ఖచ్చితంగా 1కి 10 సార్లు ఆలోచించండి. అప్పుడే ఏదైనా నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోకుండా ఏ నిర్ణయం కూడా మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి తీసుకోకూడదు. అది మీకు కీడు చేసే ఫలితాలనైతే ఇస్తుంది. అయితే మీ యొక్క జీవితంలో వారు మీకు సపోర్ట్ చేస్తున్నట్లుగా చేసి మీ కుటుంబ సభ్యులతో మీకు విభేదాలు వచ్చేలాగా చేస్తున్నారు. దాన్ని గురించి మీకు పూర్తి అవగాహన అనేది ఉండాలి. అంటే మీరు మీ యొక్క వ్యక్తిగత విషయాలు షేర్ చేస్తున్నప్పుడు వారు ఏ విధంగా సలహా ఇస్తున్నారు అంటే మీరు మీ కుటుంబ సభ్యులతో తగాదా పెట్టుకునే విధంగా సలహా ఇస్తున్నారా, లేకపోతే కుటుంబ సభ్యులతో మీకు ప్రేమ పెరిగే విధంగా సలహా ఇస్తున్నారా? దీన్ని గ్రహించి మీరు వారి యొక్క వ్యక్తిత్వం ఎటువంటిదో అంచనా వేయవచ్చు. అంటే మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో గొడవకు దిగేలాగా వారు మిమ్మల్ని రెచ్చగొడుతున్నట్లయితే అటువంటి వ్యక్తులు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకొని అటువంటి వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ చేయకూడదు. అలాగే ఆర్థికపరమైన లావాదేవీల గురించి కూడా వారితో చర్చించకూడదు. ఇటువంటి వ్యక్తులతో మీరు మీ యొక్క బంధం ఏ విధంగా ఉండాలి అంటే కేవలం మాటల వరకు మాత్రమే పరిమితమై ఉండాలి. కానీ మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పకూడదు. ఆర్థికపరమైన లావాదేవీల గురించి చర్చించకూడదు. ఇతర ఏ వ్యక్తుల గురించి కూడా ఈ వ్యక్తుల దగ్గర మీరు చర్చించకూడదు. చర్చించారంటే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో మిథున రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండండి. శివారాధన చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.